హాయ్ అండి, welcome to Shivaganga tarot. అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి. పేరు పేరున మనస్ఫూర్తిగా నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరూ ఆదరాభిమానాలు ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు కంటెంట్ ఏందో చెప్తా వినండి. ఈరోజు కంటెంట్ వచ్చేసి థర్డ్ పార్టీకి థర్డ్ పార్టీకి థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఏంజరుగుతుంది, మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయా, థర్డ్ పార్టీపై లవ్ ఉందా, మీపై లవ్ ఉందా ఉందా తెలుసుకోండి. గిదండి ఈరోజు మరి మన ముచ్చట. అర్థమైందా? అర్థమైందని నేను అనుకుంటున్నా. గిట్లా మళ్ళీ చెప్పాలా కంటెంట్? మళ్ళీ చెప్తా, గుర్తుపెట్టుకోర్రి. కంటెంట్ మళ్ళీ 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 చెప్తున్నా. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఏంజరుగుతుంది, మీ పైన ఫీలింగ్స్ ఉన్నాయా, థర్డ్ పార్టీ పైన ప్రేమ ఉందా, మీ పైన ప్రేమ ఉందా తెలుసుకోండి. మరి అంటే థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా కూడా మీకు అర్థమవుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అంటే ఎలా వర్తిస్తుంది, అక్కో థర్డ్ పార్టీ ఉన్నోళ్ళకే కదా వర్తించేది అని మీకు డౌట్ వస్తుండొచ్చు. అన్న తమ్ములకు, అక్క చెల్లెలకు, మేల్ ఫీమేల్ ఇద్దరు చూడొచ్చు. అంటే థర్డ్ పార్టీ అంటే వాస్తవానికి ఒక ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్న వేరే మగాడు కావాల్సిన అవసరం లేదు, వేరే ఆడది కావాల్సిన అవసరం లేదు. మీ ఫ్యామిలీలో మీ ఇద్దరి హస్ వైఫ్ అండ్ హస్బెండ్ అంటే మేల్ ఇద్దరి మధ్యలో, లేదంటే లవర్స్ మధ్యలో, లేకపోతే పెళ్ళి చేసుకోబోయే ఇద్దరి మధ్యలో, పెళ్ళైన వారి మధ్యలో ఎవరైనా అత్తామామలు, తల్లి తండ్రి, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు, లేకపోతే భార్య తరపున ఫ్రెండ్స్, భర్త తరపున ఫ్రెండ్స్, ఎవరో ఒకరు మీ బంధం ఎంత అద్భుతంగా ఎంత ప్రేమతో ఉన్నప్పటికీ కూడా మీ బంధాన్ని కొంచెం దూరం చేయాలనే మనసులో పెట్టుకొని అది ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి మీ ఇద్దరిని దూరం చేయాలన్న ఆలోచన ఎవరికైతే ఉంటుందో గాలు థర్డ్ పార్టీ కూడా అవుతారు. ఈ కొందరేమో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్యామిలీలో ఉన్నప్పుడు కూడా ఇంట్లో భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త, ఒకరికి తెలియకుండా ఒకరు వేరే వాళ్ళతోటి రిలేషన్షిప్లో ఉంటారు. వారు కూడా థర్డ్ పార్టీ అవుతారు. ఇక మీకు ఎవరైనా విడోస్ ఉంటారు. కొంతమంది హస్బెండ్స్ అయ్యో పాపం విడోనే కదా, మగతోడు లేదు కదా, మనము ఏదైనా హెల్ప్ చేద్దామని వాళ్ళతో రిలేషన్షిప్లో ఉన్నారా?
అయితే ఇప్పుడు చూసేది వీడియో వారే చూస్తున్నారా? వాళ్ళ ఇప్పుడు చేసుకున్న భార్య అయినా సరే, ఇప్పుడు మీరు ఏమనుకోవద్దు ఇట్లా అంటున్నాని, ఒకరికి భర్త లేరు, సరే ఒక ఆమెకి భర్త లేరు, ఆమె ఎవరితోటో అదర్ రిలేషన్షిప్లో ఉంది, ఫిజికల్ రిలేషన్షిప్ కావచ్చు, నార్మల్గా లవ్ రిలేషనే కావచ్చు, ఏదో ఒక రిలేషన్షిప్లో ఉంది. అతనికి ఆల్రెడీ భార్య పిల్లలు ఉన్నారనుకోండి, ఆమెకు థర్డ్ పార్టీ ఎవరైతారు? ఆమె నా వీడియో ఆమె చూస్తుంది, ఆమె చూస్తుంది అంటే థర్డ్ పార్టీ ఎవరు అంటే వారి భార్య. ఎందుకు వారి భార్య అంటే వాళ్ళ భార్యకు అర్థమవుతుంది ఇక్కడ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ అంటే వేరే ఆమెతో రిలేషన్షిప్లో ఉన్నారని అర్థమైంది కాబట్టి వాళ్ళ భార్య థర్డ్ పార్టీ అంటే వీళ్ళిద్దరిని దూరం చేయడానికి ఎత్తులు పై ఎత్తులు వేస్తుంది, ప్రేమ ఉన్నట్టు బాగా నటిస్తుంది. కొంతమందికి ఒప్పుకున్నట్టే ఒప్పుకుంటారు, నాకేంది తీయు, సరే ఇద్దరిని సరిగ్గానే చూసుకుంటున్నాడు కదా, సరే ఉంటే ఉండు అని ఒప్పుకుంటారు. కానీ ఒప్పుకుంటున్నట్టే ఒప్పుకుండి కట్టుపోతులోని దగ్గరికి, తాయితులోని దగ్గరికి, యంత్రాల దగ్గరికి, వశీకరణం దగ్గరికి వెళ్ళి ఏదో చేయించడము, వీళ్ళ వీళ్ళకి తెలియకుండా కడుపులో కత్తులు నోట్లో బెల్లంలాగా తీయగా మాట్లాడడము, నిజంగా ఆమె పైన ఎంత ప్రేమ ఉందో అన్నట్టుగా చూడడము, ఆమె గుడ్డిగా నమ్మడము. ఇక వీళ్ళు కూడా ఈ చేసుకున్న పెళ్ళమైన థర్డ్ పార్టీనే అవుతుంది. అర్థమవుతుందా? మళ్ళీ ఇంకోటి మగారికే కాదండి, ఇది ఆడవారికి కూడా వర్తిస్తుంది. ఎప్పుడైతే ఒక ఆడది భర్త ఉండగా ఇంకొక మగాడితో రిలేషన్షిప్ మెయింటెనెన్స్ చేస్తుంది, అది భర్తకు తెలిసినా కూడా సర్లేనా అని భార్య మీద విపరీతమైన ప్రేమ ఉండి భార్యను వదులుకోవడం ఇష్టం లేక ఒక వేరే మగాడితో రిలేషన్షిప్లో ఉన్నా కూడా ఒప్పుకున్నట్టే ఒప్పుకొని తన మనసులో బాధపడుతూ ఏదో ఒక రకంగా క్రియేటివిటీ చేసి వాళ్ళకు ఇట్లా నేను ఇట్లా చేస్తా అని తెలిస్తే మళ్ళీ ఏమన్నా నా భార్య నాకు ఎక్కడ దూరం అయిపోతుందా అని భార్య కోసం ఆలోచిస్తూ ఆ థర్డ్ పార్టీని దూరం చేయాలనే ఆలోచనలు చేస్తారు ఏదో ఒక రూపకంగా. లేదంటే తన మనసులో తానే బాధపడతారు. ఏదైనా కావచ్చు, అదర్ రిలేషన్స్ అని చెప్పాను కదా, థర్డ్ పార్టీ అవుతారు. లవర్స్ ఉంటారు, లవ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ లవర్స్ మధ్యలో ఇద్దరు లవ్ చేసుకుంటూ ఉంటే ఇంకొకరు ఎవరో ఒకరు మధ్యవర్తిగా ఉంటారు. వాళ్ళు ఇటు చెప్తారు అటు చెప్తారు. అయితే మంచిగా చెప్పు, ఇగో మంచిగా చెప్పమని పంపిస్తే మంచిగా చెప్పు, ఏ అట్లే నేను ఏమనలే, ఇద్దరికి సంథింగ్ ఏదో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారనుకోండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళని కలపాలని చూడాలి కదా, వాళ్ళిద్దరి మధ్యలో ఇంకా దూరం పెట్టాలి అని కొంతమంది ఆలోచిస్తారు, వాళ్ళు థర్డ్ పార్టీ అవుతారు. లవర్స్ మధ్యలో ఇట్లా సుడిగుండాలు సృష్టించాలని అనుకున్న వాళ్ళు థర్డ్ పార్టీ అవుతారు. కానీ కొంతమంది పెళ్లి చేసుకోబోతుంటారు, ఎందుకు నీకు ఆ పిల్ల అవసరమా, ఆ పిల్ల కాకపోతే వేరే పిల్ల దొరకదా అని కొంతమంది పెళ్లి సంబంధాలకు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి కుంటి సాకులు చెప్తా ఉంటారు. లేకపోతే ఏదో ఒకటి సంథింగ్ ఇక పిల్ల కులమనో లేకపోతే పిల్ల బా ఏదో ఒకటి చెప్తారు.
హైట్ తక్కువ ఉందో, వైట్ తక్కువ ఉందో, సన్నగా ఉందో, లావుగా ఉందో ఏదో ఒకటి చెప్తారు. అది చెప్పే వాళ్ళు కూడా థర్డ్ పార్టీ అవుతారండి. ఇది గుర్తు పెట్టుకోరు జరంతా. అక్క సోది చెప్తుంది అనుకోకుర్రి. మీకు థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అర్థం అవుతుందో లేదో అని నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు థర్డ్ పార్టీదే కదా సిచ్యువేషన్ అది. అయితే మా యుఎస్ యొక్క థర్డ్ పార్టీ మీద ఉన్న మధ్య ఏం జరుగుతుంది, వారి మీద ప్రేమ ఉందా, థర్డ్ పార్టీ మీద ప్రేమ ఉందా, యూనివర్స్ చెప్పండి. Universe gratitude gratitude. మా యుఎస్ యొక్క పర్సన్ పార్ట్నర్ పైన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, థర్డ్ పార్టీ మీద ప్రేమ ఉందా, ఎవరిపైన ప్రేమ ఉంది, మా యుఎస్ యొక్క పార్ట్నర్ థర్డ్ పార్టీ మీద ప్రేమ ఉందా, ఎవరి మీద ప్రేమ ఉంది. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck ఇది. ఇక జరంత కనిపిస్తలేదేమో, ఎందుకంటే మా ఇంట్లో లైట్ లేదు, డల్ ఉంది. ఓకే సరే చూద్దాం మరి. మరి అందరూ లేచి ఇప్పుడు టీ తాగి మంచిగా దీపాలు ముట్టించుకొని, ఈరోజు సాటర్డే శనివారం, హ్యాపీగా అందరూ లగ్గాలకు పోయేటోళ్ళు లగ్గాలకు పోతారు, ఎటు ఎటోళ్ళు గట్టు పోతారండి. ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, హ్యా బిజీ బిజీగా ఉంటారు. అదైతే తెలిసిన విషయమే నాకైతే నాకైతే ఇక మీరు తినే ఉంటారు, లేదంటే ఇంకా ఏమంటారు, తినకుండా ఉంటే తింటారు, టిఫిన్ చేస్తారు, ఏదో ఒకటైతే జరుగుతుంది. ఇదైతే నిజం. ఇక third party third party relationship మనకి ఇక్కడ వచ్చింది. ఓకేనా, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ వచ్చింది. ఇంకొకటి ఇంకొక కార్డు ఇద్దాం, ఒక కార్డు తక్కువ పడ్డది. ఓకే, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ వచ్చింది మనకు. చెప్పాను కదా, థర్డ్ పార్టీ థర్డ్ పార్టీకి మీ మీ పార్ట్నర్కి మధ్య ఏం జరుగుతుంది, మీపై ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, థర్డ్ పార్టీపై లవ్ ఉందా, మీపై లవ్ ఉందా చెప్తా. ఫస్ట్ అయితే మీ గురించి చెప్తా. ఇగో థర్డ్ పార్టీ ఫీలింగ్స్ ఎట్లున్నాయి, మీ ఫీలింగ్స్ ఎట్లున్నాయి, మీ మీద ప్రేమ ఉందో లేదో చెప్తా. ఇగో థర్డ్ పార్టీ ఫీలింగ్స్ ఫస్ట్ చెప్తా. థర్డ్ పైన థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుందో చెప్తా. ఇగో థర్డ్ పార్టీకి వీళ్ళకు మధ్య ఏం జరుగుతుంది అంటే, మీ పార్ట్నర్ లే ఉమెన్ లేడీస్కి బాయ్ అంటే గర్ల్స్ ఇద్దరికి చెప్తున్నా, ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇద్దరికి చెప్తున్నా, అర్థం చేసుకోండి. అయితే థర్డ్ పార్టీ ఎవరికైతే ఉందో కానీ వారి అంటే ఎవరినైతే పెళ్ళి అంటే ఒకటే పెళ్ళి ఉన్న వ్యక్తి అయితే కనిపిస్తున్నారు. ఆమె అయినా ఆడదానికైనా ఒకటే పెళ్ళి, మగారికైనా ఒకే పెళ్ళి. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే ఎవరో నిజంగానే థర్డ్ పార్టీ ఉన్నారు, లేరని నేను మాత్రం చెప్పను, ఖచ్చితంగా ఉన్నారు. అయితే కానీ వాళ్ళది రిలేషన్షిప్ మాత్రమే, ఫిజికల్గా ఉండొచ్చు, లేకపోవచ్చు, ఎట్లనన్నా కావచ్చు, కానీ మాత్రము థర్డ్ పార్టీ అయితే ఖచ్చితంగా ఉంది. అయితే విషయం ఏంటంటే వాళ్ళని పెళ్లి చేసుకునే అంత ప్రేమ అయితే మీ పార్ట్నర్కి లేదండి. మీ పార్ట్నర్కి వాళ్ళ మీద అంతగానో ప్రేమ లేదు, మీ పైన ఉన్నంత ప్రేమ వాళ్ళ పైన లేదు. ఇది మీరు గుర్తించండి. థర్డ్ పార్టీ ఉంది, మళ్ళా మీ పార్ట్ మీ పార్ట్నర్ కూడా టూ క్యారెక్టర్స్ మెయింటైన్ చేస్తారు. మీ దగ్గర ఒకలాగా ఉంటారు, థర్డ్ పార్టీల దగ్గర ఒకలాగా ఉంటారు. మీ దగ్గర ఉన్నట్టు థర్డ్ పార్టీ దగ్గర ఉండరు, థర్డ్ పార్టీ దగ్గర ఉన్నట్టు మీ దగ్గర ఉండరు. ఇదండి థర్డ్ పార్టీ పైన ఉన్న ప్రేమ అంటే సగం ఆఫ్ ఆఫ్ ఉంటుంది. తన ప్రేమ లో కత్తితో గుచ్చితే ఎలా ఉంటుంది, ప్రేమ పైన నొప్పిగా ఉంటుంది. ఆ ప్రేమను కోసేస్తే ఎట్లా ఉంటుంది, గంతే తెగి విరిగిపోతుంది. కొద్ది కొద్దిగా తన ప్రేమ అనేది విరిగిపోవడం అనేది జరుగుతుంది. అయితే మీ పార్ట్నర్ ఎవరో కానీ మనీ మైండెడ్ అయితే ఉన్నారు, మనీ మైండెడ్ ఉన్నారు. మనీ కొన్ని ఎందుకో ఏదో కొన్ని విషయాలల్లా థర్డ్ పార్టీ విషయంలోనే కావచ్చు, మీ విషయంలోనే కావచ్చు, మీకు మోసం చేస్తున్నారనే విషయమే కావచ్చు. మీ పైన ఫీలింగ్స్ ఎట్లున్నాయంటే, లేదు నా పార్ట్నర్కి నేను మోసం చేసి థర్డ్ పార్టీ దగ్గర ఇలా ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని చాలా ఆలోచించడం అయితే జరుగుతుంది. బాగా ఆలోచిస్తుర్రు, ఓకేనా? ఎంతమంది అంటే గొడవలకు వచ్చినా ఏం వచ్చినా కూడా వెళ్ళిపోయినాయి. కొన్ని గొడవలు కూడా అయినట్టుగా కనిపిస్తుంది. కొంచెం చిన్న చిన్నగా మనస్పర్ధలు రావడం, గొడవలు అంటే కొట్టుకుంటేనే గొడవలు అయినట్టు కాదు, మాట మాట అనుకున్నా గొడవనే, మనసు మనసు గొడవ పడ్డా గొడవనే, ఏదైనా కానీ కొంచెం అయితే అలా జరుగుతుంది. అయితే థర్డ్ పార్టీ కోసం కూడా వీళ్ళు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ ఏదైనా చేస్తుందా మా ఇద్దరు గురించి అని మీ పార్ట్నర్ మీపై ఆలోచనలు పెట్టి థర్డ్ పార్టీ ఏమంటారు సంప్రదింపులు జరుగుతున్నాయి. అంటే ఆమెను ఎందుకు పెళ్లి చేసుకోలేడు అంటే ఆమె నిజంగా థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వారి గురించి సంప్రదింపులు అయితే జరుగుతున్నాయి. అయితే ఇంకొకటి, మీ దగ్గరికి రావాలని చాలా ప్రేమతోటి ఎప్పుడు నిజంగా మస్తు ప్రేమతోటి ఉంటారండి. మీ దగ్గరికి రావాలనే పట్టుదల బాగుంటుంది. ఎవరి దగ్గరికి పెళ్ళైన ఎవరితో ఎవరితోటైతే మ్యారేజ్ అవుతుందో మ్యారేజ్ అయిన వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉంది. ఎవరినైతే పెళ్లి చేసుకున్నాడో ఆ పెళ్లి చేసుకున్న వారి మీద ప్రేమ ఎక్కువ ఉంది.
కానీ ఇద్దరి మధ్యలో కొంచెం గొడవలు, ఇప్పుడు ఇవాళ గొడవలు పెట్టుకుంటారు, రేపు కలుస్తారు, రేపు గొడవ పెట్టుకుంటారు, మళ్ళీ కలుస్తారు. ఒక గంట తర్వాత బాగుంటారు, గంట తర్వాత గొడవ పెట్టుకుంటారు. గిట్లా గొడవలు పెట్టుకోవడం, కలవడం, పెట్టుకోవడం, కలవడం. కానీ మళ్ళీ కలుస్తారు. మీ ఇద్దరి మధ్యలో మస్తు ప్రేమ, లవ్ అన్నీ ఉన్నాయి, కేరింగ్ ఉంది. ఎవరి మీద ఉంటుంది ఇంట్రెస్ట్ అంటే మీ పైన అయితే ఖచ్చితంగా ఉంటుంది. న్యాయం కోసం అడుగుతున్నారు, జస్టిస్ న్యాయం కోసం అయితే ఖచ్చితంగా కోరుకుంటున్నారు. మాకు మీకు మాకు న్యాయం కావాలని మీ పార్ట్నర్ కోరుకుంటున్నారు. ఎందుకంటే అయితే ఇద్దరూ లైఫ్లో ఉండాలి అని ఒకవైపు ఆలోచిస్తున్నారు, ఒకవైపు ఒకరే ఉండాలని ఒకవైపు ఆలోచిస్తున్నారు. ఇందులో ఏది జరిగినా మీ పార్ట్నర్కి ఓకే. అంటే ఇద్దరు కావాలనే ఉంది, ఒకరిని ఒకరిని మోసం చేయాలనే మనస్తత్వం మీ పార్ట్నర్కి లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు ఒక ఒక ఆమెను ఎవరైనా కావచ్చు, ఆ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వారిని కూడా ఏమంటారు, ఏదో ఒక రకంగా తన లైఫ్లో యూజ్ చేసుకున్నట్టే కదా. అందుకని చెప్పేసి ఇద్దరిని మోసం చేయడం తనకిష్టం లేదు. అయితే ఒకరిని ఇటు భార్యను కార కరుమంటే కప్ప కోపము, మింగుమంటే పాపం పాము కోపము అన్నట్టు ఈ పార్ట్నర్ అయితే ఇద్దరి మధ్యలో చిక్కుకుపోయాడు. ఇద్దరి మధ్యలో ఎట్లా చిక్కుకుపోయిండు, ఇటు భార్యను వదులుకోలేడు, ఇంకొక ఆమెను వదులుకోలేడు. చూసేవాళ్ళు ఒకవేళ భార్య కాకుండా వేరే ఆమె చూసిందనుకో, ఆమెకైనా ఈ వీడియో వర్తిస్తుంది. ఎందుకంటే భార్యను వదులుకోలేడు ఇక్కడ, అట్లానే ఆమెను కూడా వదులుకోలేడు. వదులుకున్న సిచ్యువేషన్లో అయితే లేడు. రెండు విషయాలలో అయితే జగ్గులు అవుతున్నాడు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు, రెండు కత్తులతోటి సావాసం చేసినట్టుంది. ఇద్దరైతే వీళ్ళ మన జీవితంలో ఖచ్చితంగా ఉన్నారు, ఉంటారు, ఉండిపోతారు. అర్థమవుతుందా? ఇక ఇంకా ఎవరంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా కావచ్చు, the devil వాళ్ళకైతే ఇప్పుడు ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, సపరేషన్లో ఉన్నారో, వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారో దగ్గర కాబోతున్నారు. తొందరలోనే తిరిగి దగ్గర కాబోతున్నారు. మీ దగ్గరికి మీ పర్సన్ రాబోతున్నారు. ఖచ్చితంగా ప్రేమతోటి అర్జెంటుగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఖచ్చితంగా రా వస్తారు, మిమ్మల్ని కలుస్తారు, అదే జరుగుతుంది అండి. మీకు ఎవరైతే ఇప్పుడు ఏమంటారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకి కొద్ది రోజులలో ఫోన్ కాల్స్, మెసేజెస్, ఒక ఫోన్ కోసం ఎదురు చూడడం, ఒక కాల్ కోసం, ఒక మాట కోసం ఎదురు ఎవరైతే చూస్తున్నారో వారికి ఒక మరికొద్ది రోజులలో కలయిక అనేది జరగబోతుంది. కలవబోతున్నారు, చూడబోతున్నారు. మీ రిలేషన్షిప్ మళ్ళీ స్టార్ట్ అవ్వబోతుంది. కానీ అది శాశ్వతం అవుతుందా కాదా అనేది ఆ దేవుడి నిర్ణయం, మనం ఏం చేయలేము. ఎందుకంటే శాశ్వత బంధమా కాదా అనేది మనము దేవుడు నిర్ణయిస్తాడు, మనం ఏం నిర్ణయించలేము. కర్మబంధం అన్నది ఒకటి ఉంటుంది. మీ రిలేషన్షిప్లో కర్మబంధం అయితే ఒకటి కూడి ఉంది. ఆ కర్మబంధం మీ లైఫ్లో ఎంతవరకు ఉండాలో గంతే వరకు ఉంటుంది. మీరు ఏదైతే తిరిగిస్తారో గదే మీకు వస్తుంది. కర్మబంధం మీరు వద్దనుకున్నా మిమ్మల్ని వెంటాడుతూ వస్తుంది. ఇది ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోరు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి మాత్రం త్వరలోనే రీయూనియన్ ఉంది, కలుస్తారు, మంచిగా హ్యాపీగా ఉండబోతున్నారు. చాలా భోజన ప్రియులు, మంచిగా అంటే తిని పుష్టిగా ఉండి హ్యాపీగా అన్ని పనులు సక్రమంగా చేసుకుంటూ, క్రమంగా అంటే మంచిగా వర్క్ చేసుకుంటూ, రిలేషన్షిప్లో బ్రేకప్లు లేకుండా మంచిగా పెట్టుకుంటూ, అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కూడా తను నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా అని బయటకు తెలియకుండా హ్యాపీగా తింటూ తన చిరునవ్వుతోటి తన బాధని, తన అన్నిటినీ, తనకి ఎన్ని బాధలున్నా, ఎంత లోపల ఇట్లా కృంగిపోయేంత చ ఇట్లా నేను ఎందుకురా బాబు ఈ క్షణం నాకు ఒక చావస్తే బాగుండు అనేంత బాధ ఉన్నా కూడా పైకి మాత్రం గాంభీర్యంగా ఎదుటివారికి నిజంగా ఇంత సంతోషంగా ఉండడం ఎలా పాసిబుల్ అని అనిపించేలాగా నా గడపడం అనేది జరుగుతుంది. కొంతమంది జీవితంలో ఇలాంటి వారు కూడా ఉన్నారు. అది లేడీసే కావచ్చు, బాయ్సే కావచ్చు, మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, ఖచ్చితంగా ఇట్లా కూడా ఉన్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్టే ఉంటారు. అప్పుడప్పుడు ఫోన్ కాల్స్ చేస్తారు, అప్పుడప్పుడు మాట్లాడతారు, అప్పుడప్పుడు కలుస్తారు. కాకపోతే మాత్రము కొందరికి కలిసి ఉండడం ఇష్టం లేకపోవచ్చు, కొందరికి ఇష్టం ఉండొచ్చు. ఆ ఇష్టం ఉన్న వ్యక్తికేమో మనసు చంపుకొని దూరం కావడానికి సిద్ధపడుతుంది. ఇంకొకరేమో ఏదేమైనప్పటికీ సరే నాకు ఈమె ఈ ఈ ఇతను కావాలి, ఈమె కావాలి, ముందడుగు వేయాలి, ఆ జీవితంలో వీళ్ళు ఉండడం చాలా ముఖ్యమని ఇలా ఆలోచించడం అనేది ఇట్లాంటి ప్రేమలు కూడా జరుగుతున్నాయి. గిట్లా కూడా ఆలోచిస్తారు. గిసొంటి ఇది ఎట్లా అంటే నాకు వంట చేసి పెడితే సరిపోతుంది, ఏదో నాకు అన్ని రకాలుగా చేసి పెడితే సరిపోతుంది. కొంతమంది ఇలా కూడా ఆలోచిస్తారండి. ఒక ఒక పని మనిషిని ఇంట్లో పెట్టుకుంటే ఆ పని మనిషికి ఇచ్చే శాలరీ బట్టలు పిండడానికి కొద్దిగా, బోలు తోమడానికి, వంట చేయడానికి, ఇన్ని పని మనిషికి ఇంత జీతం ఎంతో కొంత ఇవ్వబడుతుందండి. ఎంత కాదు లేదన్నా బట్టలు పిండడానికి ఓ వెయ్యి రూపాయలు తీసుకుంటారు, వంట చేయడానికి ఓ వెయ్యి రూపాయలు తీసుకుంటారు, ఇంటి పని అది ఇది చేయడానికి ఒక థౌజండ్ రూపీస్, ఒక three four three four thousand four five thousand వరకు మినిమం ఎంత గరీబోళ్ళైనా ఎంత తక్కువ తీసుకున్నా మూడు మూడు నాలుగు వేల రూపాయలు అయితే డబ్బు తీసుకొని ఒక పని మనిషి అయితే వాళ్ళ ఇంటికి వచ్చి పని చేయగలుగుతుంది. చెప్పాను కదా, ఒక పని మనిషి అయితే ఒక మూడు నాలుగు వేలు తీసుకొని అయితే ఖచ్చితంగా పని అనేది చేయగలుగుతుంది. అంటే ఇప్పుడు మీ పార్ట్నర్స్కి ఒక లేడీ ఉందనుకోండి, ఆ లేడీని ఎందుకు కోరుకుంటున్నారంటే ఇప్పుడు పని మనిషికైనా ఎంతో కొంత జీతం ఇవ్వాలి, అవునా? అదే ఇక నువ్వే నాకు ముఖ్యం, నువ్వే నా ప్రాణం అని చెప్పేసి లైఫ్లోకి రానిస్తే ఆ మూడు నాలుగు వేల జీతం మిగులుతుంది. మళ్ళా వాళ్ళతోటి ఫిజికల్ రిలేషన్షిప్లో ఉండాల్సిన అవసరం ఉంటుంది. మరి రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఫిజికల్ రిలేషన్షిప్లో నెలకు కొద్దిసార్లు ఉన్నా కూడా ఆ ఫిజికల్ రిలేషన్షిప్లో కనీసం ఎంత లేదన్నా ఒక పదివేలు అయినా కానీ ఆమెకు ఖర్చు పడుతుంది. మరి పదివేలు ఓ మూడు నాలుగు వేలు అంటే దాదాపు ఒక పది పదిహేను వేల వరకు ఖర్చు ఉంటుంది. మరి ప్రేమ అనే ఒక బంధాన్ని అడ్డం పెట్టుకొని ఒక ఆడదానితో అలా రిలేషన్షిప్ వెంటనే చేయాలి అనుకుంటున్నారు. ప్రేమ అనే ఒక వలయంలోకి తిప్పుకొని తన్ను రప్పించుకుంటున్నారు అంటే అక్కడ ఏమర్థమైంది? ఒక పని మనిషి అంటే పని మనిషి, తను వస్తుంది వెళ్ళిపోతుంది. అదే ఇలా ప్రేమతోటి తీసుకుంటే ఆ సాలరీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఆ జీతం ఇవ్వకున్నా సరే తనకు హక్కు అధికారాలు అన్నీ ఇచ్చినట్టే చేతికి. అంటే ఒక డా ఒక ఆడది ఇంటి పని, వంట పని, ఒంటి పని, ఇంటి పని, వంట పని, ఒంటి పని అన్ని రకాలుగా తనకు సర్వ హక్కులు ఇచ్చి సర్వం తన ఒంటిపైన కూడా తర్వ సర్వ హక్కులు ఒక ఆడది ఇస్తూ ఉంది అంటే తనకు వచ్చే మంత్లీ సాలరీ కనీసం ఎంత తక్కువ లేదన్నా పదిహేను వేల జీతం. ఆ జీతం మరి తనతో లైఫ్లో ఉన్నప్పుడు కట్టిస్తారా? కట్టించరు. ఏదా ఎలాగో అలా నేను ప్రేమిస్తున్నాను, ప్రేమను పంచుతున్నాను, ప్రేమ ఇస్తున్నాను ఓ పండగలో పబ్బాలకో చీరలు కొనియడం, ఇంట్లోకి సరుకులు తేవడం. సరుకులు తేవడం చేస్తే ఒకతే తింటుందా? వంట చేస్తే వాళ్ళందరికీ విట్టగా మిగిలింది ఎంతో కొంత తను మనసులో గుండెల నిండా బాధ పెట్టుకొని తింటే కొద్దిగా తింటుంది. ఏదో బ్రతకాలి కదా భూమి మీద, కొంచెం తిని కొంచెం తినక ఏదో ఒకలాగా బ్రతికేస్తుంది. అట్లాంటి ఆడవాళ్ళు కూడా ఈ సమాజంలో ఉన్నారు. అయ్యో ఆడవాళ్ళకే చెప్తున్నావు, మగవాళ్ళు అట్లాంటి వారు కాదు అని మీరు అనుకోకండి. మగవారు కూడా ఎట్లున్నారంటే మగవారిని కూడా వాడుకునే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఎట్లా అంటే ఇప్పుడు బయటకు పోతే ఒక ఆడదానికి ఫుల్ డబ్బు ఉంటుంది, ఆడవారికి కొంచెం డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. ప్రేమించే మనస్ మనిషి దొరకకపోవచ్చు. ఆ ప్రేమ అనేది ఒక మగవారి దగ్గర దొరికినప్పుడు ఆ ప్రేమనైతే ఒక లక్ష రూపాయలు పెట్టి నాకు ప్రేమ కావాలి అని అంటే ఎవరు ఇవ్వరు. కాబట్టి ఒక మగాన్ని ప్రేమ అనే ఒక వలలో పడేసి, ప్రేమ అనే ఒక ఉచ్చులో పడేసి ఆ మగాన్ని తన వైపు డబ్బు అనే వే డబ్బు ఈ ఆడదే రిటర్న్ అప్పుడప్పుడు తనకు డ్రెస్సులు కొనివ్వడము, ఏదైనా బట్టలు కొనివ్వడము, తనను ప్రేమగా చూసుకున్న చూసుకోవడము, వంట చేసి పెట్టడాలు, ఇవన్నీ చేసి పెట్టి తనను తన వైపు తిప్పుకొని ఆ ప్రేమ తన గుండెల నిండా ఈ ఆడదే తన ఉండాలని ఇవన్నీ ఆలోచించుకుంటూ ఇవన్నీ నిర్ధారించుకుంటూ ఒక మగాన్ని కూడా ఒక ఆడది ఇలా సమాజంలో వాడుకోవడం అనేది జరుగుతుంది. ఇట్లా మగారికి సెక్యూరిటీ లేకుండా పోయింది, ఆడవారికి సెక్యూరిటీ లేకుండా పోయింది. అసలు ఈ సమాజంలో ప్రేమ అనే దానికి అర్థమే లేకుండా పోయింది. అది కొద్ది మంది మాత్రమే ఉన్నారు, అందరూ మాత్రం లేరు. దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. అందరికీ మాత్రం చెప్పట్లే, ఇది కొందరికి మాత్రమే వర్తిస్తుందండి. అయితే ఈ ఏ రిలేషన్షిప్లో ఎవరికో ఒకరి పైన అయితే విపరీతమైన ప్రేమ ఉంది, మనీ ఆఫర్ ఉంది, ప్రేమ ఉందండి. ఇక బాటమ్ ఆఫ్ the deck అయితే చూపిస్తున్నాను. బాటమ్ ఆఫ్ the deck అయితే ఇగో జస్టిస్, న్యాయం కోసం కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇద్దరి ఈ రెండు సమస్యల మధ్య సతమతం అయితే పోతున్నారు, ఎవరో ఏందో అని. మరి ఇప్పటి వరకు చూసింది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం చూద్దాము. ఏంజల్ కార్డ్స్ని అడుగుదాము. Okay, universe gratitude gratitude universe gratitude universe gratitude universe gratitude gratitude universe gratitude universe gratitude. ఓకేనా అండి? సక్సెస్ ఇప్పటి వరకు నేను చెప్పిందంతే నిజమేనంట. ఓకేనా? ఎస్ ఎస్ నిజమే. Is true, believe me, నమ్మండి, నేను చెప్పిందంతా నిజమే, నమ్మండి ప్లీజ్. ఓకేనా? మీ లైఫ్ రొమాన్స్ ఉంది, మీ జీవితంలో రొమాన్స్ అనేది ఉంది. Let's go, ముందుకెళ్ళండి. ఓకేనా? టైం ఎంత పడుతుంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి దగ్గర కావడానికి, ఫోన్స్ రావడానికి, వాళ్ళు ఇంకా వాళ్ళ లైఫ్లో ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళు సాధించడానికి దేనికైనా కానీ ఎంత టైం పడుతుంది? యూనివర్స్ యుఎస్కి యొక్క టైం ఎంత పడుతుంది? యూనివర్స్ వాళ్ళు దగ్గర కావడానికి ఎంత టైం పడుతుంది? యూనివర్స్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో సపరేషన్లో ఉన్న వారికి ఎంత టైం పడుతుంది? Universe universe gratitude gratitude universe. ఓం నమ శివాయ. ప్రతి ఒక్కరికి కరెక్ట్ రీడింగ్ రావాలి. Within nine months October today ఎవరికైనా సస్పెన్స్ ఈరోజు జరగచ్చు. విత్ ఇన్ ఈ ఇయర్ ఇయర్ ఎండింగ్ వరకు రావచ్చు. Tomorrow, summer, within twenty days, లేకపోతే జనవరి, ఫిబ్రవరి, సారీ జూన్, జూలై వరకు జరగచ్చండి. ఓకేనా అండి?
నా రీడింగ్ ఎవరికైనా, ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, పర్సనల్ రీడింగ్ కాదు. ఎవరికైనా నచ్చితే, ఎవరికైనా రిజనెట్ అయితే దయచేసి మీ ఆదర అభిమానాలు అందరికీ, మీ ఆదర అభిమానాలు నా పైన ఉండాలి. అట్లాగే మా శివయ్య ఆశీస్సులు, మన శివయ్య మన శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి. అందరు అనుకున్న పనులు సక్సెస్ కావాలి, మీ గోల్ని మీరు రీచ్ కావాలి. శివయ్య ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులు తోటి అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలి, నాకు ఉండాలి, మీ అందరితో పాటు నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.